Telangana cabinet సమావేశం రేపు ఉదయం 10 గంటలకు జరగనుంది. సమగ్ర కుటుంబ సర్వే, ఎస్సీ వర్గీకరణ అమలు అంశాలపై కేబినెట్కు నివేదిక చేరనుంది. డెడికేషన్ కమిటీ నివేదిక, జస్టిస్ షమీం అఖ్తర్ నివేదికలతో పాటు కేబినెట్ సబ్ కమిటీ రిపోర్టులు మంత్రివర్గం ముందుకు రానున్నాయి. సమగ్ర కుటుంబ సర్వే, ఎస్సీ వర్గీకరణ, డెడికేషన్ కమిటీ నివేదిక, జస్టిస్ షమీం అఖ్తర్ నివేదికలను కేబినెట్ ఆమోదించిన తర్వాత సమగ్ర కుటుంబ సర్వే, ఎస్సీ కమిషన్ నివేదికలపై అసెంబ్లీలో ప్రత్యేక చర్చ జరగనుంది. బీఆర్ఎస్ సర్కార్ 2018లో పంచాయతీరాజ్ చట్టంలో పలు సవరణలు చేసింది. అందులో బీసీ రిజర్వేషన్లను 34% నుంచి 23%కి తగ్గించింది. ఆ విధానంలోనే 2019లో స్థానిక ఎన్నికలను నిర్వహించింది. అయితే బీసీలకు రిజర్వేషన్లను తగ్గించడంపై రాష్ట్ర హైకోర్టులో పిటిషన్లు దాఖలయ్యాయి. వాటిని విచారించిన హైకోర్టు రిజర్వేషన్లను తగ్గించి ఎన్నికలు జరపాల్సిన అవసరం ఏమొచ్చిందని ప్రభుత్వాన్ని ప్రశ్నించింది. గతంలో సుప్రీంకోర్టు ఇచ్చిన మార్గదర్శకాలను పూర్తిగా ఉల్లంఘించడమేనని అభిప్రాయపడింది కోర్టు. అంతేకాకుండా రిజర్వేషన్లను పాటించని ఎన్నికలను ఎందుకు రద్దు చేయకూడదని కూడా ప్రశ్నించింది. దీంతో 2024లో జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో సుప్రీం మార్గదర్శకాలను అమలు చేస్తామని కోర్టుకు ప్రభుత్వం వివరణ ఇచ్చుకుంది. అయితే సుప్రీం మార్గదర్శకాల ప్రకారం చేయాలంటే అందుకు రాష్ట్రంలోని బీసీల జనాభాను తేల్చాలి. బీసీ గణన జరిపి జనాభాలో వారి శాతాన్ని ఖరారు చేయాలి. కానీ గత ప్రభుత్వం అందుకు చర్యలు తీసుకోలేదు. దీంతో ఇప్పుడు ఈ అంశమే ప్రస్తుత ప్రభుత్వానికి సమస్యగా మారింది. 2018లో సవరణలు చేసిన పంచాయతీరాజ్ చట్టంలోనే మరోసారి కొన్ని సవరణలు చేస్తే బీసీల రిజర్వేషన్లో మార్పులు చేసేందుకు అవకాశం ఉంది. అలా చేయాలంటే ముందుగా రాష్ట్రంలో బీసీ జనాభా ఎంత, రాజకీయ ప్రాతినిధ్యం, వెనుకబాటుతనానికి కారణాలేంటన్న వివరాలను పరిశీలించాల్సింది. ఆ ప్రక్రియ పూర్తయితేనే సవరణలు చేసి రిజర్వేషన్లను ఖరారు చేసేందుకు అవకాశం ఉంటుంది. అయితే అలా చట్టాన్ని మార్చినా రిజర్వేషన్లను పెంచే అధికారం రాష్ట్రానికి లేదు. ఎస్సీలకు రాజ్యాంగబద్ధంగా 15% రిజర్వేషన్ అమలవుతోంది. ఆ కోటాలో మాలలే ఎక్కువగా లబ్ధి పొందుతున్నారంటూ మాదిగలు కొంతకాలంగా పోరాట బాట పట్టారు. దీంతో 1995లో అప్పటి ప్రభుత్వం జస్టిస్ రామచంద్రరాజు కమిషన్ను నియమించింది. మాదిగల వాదనను సమర్థిస్తూ ఆ కమిషన్ 1996లో నివేదిక సమర్పించింది. దాని ఆధారంగా ఎస్సీ కోటాను ABCDగా విభజించింది. 2000లో ఉమ్మడి ఏపీ ప్రభుత్వం ఎస్సీలను వర్గీకరిస్తూ రిజర్వేషన్ల హేతుబద్ధీకరణ చట్టం చేసింది.
అయితే ఆ అధికారం రాష్ట్రాలకు లేదంటూ సుప్రీంకోర్టు 2004లో కొట్టివేసింది. అనంతరం సామాజిక న్యాయం సాధికారత మంత్రిత్వ శాఖ ఉషా మెహ్రా కమిషన్ను ఏర్పాటు చేసింది. రాజ్యాంగ సవరణ ద్వారా రాష్ట్రాలు కులాల వర్గీకరణను చేపట్టవచ్చని కమిషన్ సిఫార్సు చేసింది. అది కూడా అమలుకు నోచుకోలేదు. అవేమీ లేకుండానే ఎస్సీ వర్గీకరణ చేసుకునే అధికారం రాష్ట్రాలకుందని గతేడాది సుప్రీంకోర్టు తీర్పు చెప్పింది. వర్గీకరణను అమలు చేయాలంటే ప్రత్యేకంగా కమిషన్ను ఏర్పాటు చేయాల్సి ఉంటుందని న్యాయ కోవిదులు అభిప్రాయపడుతున్నారు. సామాజిక ఆర్థిక వెనుకబాటుతనాన్ని తొలగించి సమాన అవకాశాలను కల్పించాలని అదే రాజ్యాంగంలోని అధికరణలు 15, 16 ఉద్దేశమని నిపుణులు చెబుతున్నారు. ఎస్సీలోని కులాల వారీగా అసమానతలను గుర్తించాలని సూచిస్తున్నారు. ఆ తర్వాతే ఏబీసీడీల వర్గీకరణ సాధ్యమవుతుందని చెబుతున్నారు.
వచ్చిన తర్వాత సమాజంలో అన్ని వర్గాలకి న్యాయం జరగాలని, weakest of the weak, poorest of the poor sections కూడా అన్ని విధాలుగా సోషల్, ఎకనామిక్, పొలిటికల్, ఎడ్యుకేషనల్ అన్ని రంగాల్లో న్యాయం జరగాలని చెప్పి అక్యురేట్ డేటా కోసం ఇదొక గొప్ప ఎక్సర్సైజ్ మేము ప్రారంభించడం జరిగింది. స్వతంత్ర భారతదేశంలో ఇంత పెద్ద socio economic survey, socio economic caste survey మరొక రాష్ట్రంలో కానీ దేశంలో ఏనాడు జరగలేదని చెప్పి నేను
మార్గదర్శకత్వంగా మా రాహుల్ గాంధీ గారు చెప్పినట్టుగా దిచ్చిన ఆబాది ఉతన ఇచ్చేదారి ఎవరెంతో వారికంతా అవసరమైతే క్యాప్ ఎత్తేసి సంబంధితంగా వాళ్ళందరికీ న్యాయం జరగాలనే ఆలోచన ప్రకారంగా ఇవాళ తెలంగాణ ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని చేపట్టింది. తప్పకుండా ఇది రేపు పొద్దున తెలంగాణ ప్రభుత్వం ఇంతకుముందు చైర్మన్ గారు చెప్పినట్టుగా ఎవరైతే బలహీన వర్గం వాళ్ళు ఎక్కడెక్కడ ఎంతెంత ఏ రకంగా సామాజిక వర్గాలు ఉన్నాయో వారందరికీ ఒక మార్గదర్శకత్వంగా వాళ్ళలో ఉన్నటువంటి సామాజిక, రాజకీయ, ఆర్థిక, విద్యా, ఉపాధి అవకాశాల్లో ప్రభుత్వం తరఫున సరి అయినటువంటి పథకాలు, వ్యవస్థ రూపొందించేటువంటి అవకాశం ఇవాళ ఒక బుక్, ఒక డాటా ఉంది. అలా మార్గదర్శకత్వంగా మా రాహుల్ గాంధీ గారు చెప్పినట్టుగా దిచ్చిన ఆబాది ఉతన ఇచ్చేదారి ఎవరెంతో వారికంతా అవసరమైతే క్యాప్ ఎత్తేసి సంబంధితంగా వాళ్ళందరికీ న్యాయం జరగాలనే ఆలోచన ప్రకారంగా ఇవాళ తెలంగాణ ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని చేపట్టింది.